Parashakti cinema థియేటర్లలో రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల అరవై నాటి భాషా ఉద్యమం నేపథ్యంలో తెరకెక్కిన ఈ పీరియడ్ డ్రామాపై ప్రేక్షకులు మిక్స్డ్ రివ్యూస్ ఇస్తున్నారు. విజువల్స్, యాక్టింగ్ బాగున్నాయని మరికొందరు ప్రశంసిస్తుంటే మరికొందరు ఫేస్ లెంత్ గురించి విమర్శలు చేస్తున్నారు. ఆ డీటెయిల్స్ ని ఇప్పుడు చూద్దాం. సుధా కొంగర దర్శకత్వంలో వచ్చిన పరాశక్తి సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల అరవైల తమిళనాడు నేపథ్యంలో యాంటీ హిందీ ఇంపోజిషన్ ఉద్యమాన్ని చూపించిన ఈ చిత్రంలో పీరియాడిక్ సెట్స్, కాస్ట్యూమ్స్, సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉన్నాయని ప్రేక్షకులు మెచ్చుకుంటున్నారు. రవి కే చంద్రన్ లెన్స్ ద్వారా పంతొమ్మిది వందల అరవైల ఫీల్ సూపర్గా వచ్చింది. శివ కార్తికేయన్ కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడని చాలా మంది అంటున్నారు. ఆ తర్వాత ఎనర్జీతో ఆకట్టుకోగా రవి మోహన్ విలన్ రోల్లో అదరగొట్టాడు. భాష, గుర్తింపు, ప్రతిఘటన థీమ్ని బోల్డ్గా తీసుకున్న దర్శకురాలు ఇంటర్వెల్ బ్లాక్తో బలంగా కనెక్ట్ చేశారు. అయితే ఫస్ట్ హాఫ్లో రొమాన్స్ సీన్స్ స్ట్రెచ్ అయ్యాయని, సెకండ్ హాఫ్ డ్రాగ్ అనిపించిందని విమర్శలు వస్తున్నాయి. జీవి ప్రకాష్ మ్యూజిక్ ఫ్లాట్గా అనిపించిందని, కొన్ని ఎమోషనల్ సీన్స్ ఫోర్స్గా అనిపించాయని కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఓవరాల్ గా రేటింగ్స్ కూడా బిలో యావరేజ్ గానే ఉన్నాయి. అయితే ఫాస్ట్ ఎంటర్టైనర్ ఎక్స్పెక్ట్ చేస్తే ఖచ్చితంగా నిరాశ తప్పదని టాక్.
தங்க இடம், நேரத்துக்கு சாப்பாடு, போட்டுக்க நல்ல துணிமணி, கேட்கறப்பெல்லாம்.
కోలీవుడ్ ఈ పొంగల్ సీజన్ ని బాగా ఉపయోగించుకోలేకపోయింది. విజయ్ ఫేర్వెల్ ఫిలిం జననాయగన్ వాయిదా పడింది. పరాశక్తి మిక్స్డ్ రివ్యూస్ తో రాబడి సాధించలేకపోయింది. సూర్య కరుప్పు సినిమా పూర్తిగా వాయిదా పడింది, ఫిబ్రవరికి షిఫ్ట్ అయింది. పొంగల్ సందర్భంగా తమిళ సినిమా పరిశ్రమ పెద్ద హిట్లతో రంగంలోకి దిగుతుందని అంచనా వేశారు. అయితే ఈ సీజన్ పూర్తిగా నిరాశపరిచింది. తలపతి విజయ్ చివరి సినిమాగా భావించిన జననాయగన్ రిలీజ్ వాయిదా పడటంతో భక్తులు నిరాశ చెందారు. అలాగే పరాశక్తి సినిమా థియేటర్లలో రిలీజ్ అయినప్పటికీ మిక్స్డ్ రివ్యూస్ వల్ల పెద్దగా కలెక్ట్ చేయలేకపోయింది. ఇక సూర్య నటించిన కరుప్పు సినిమా పొంగల్కు రాకుండా పూర్తిగా వాయిదా పడి ఫిబ్రవరి వరకు వెళ్లిపోయింది. ఈ మూడు సినిమాలు పెద్ద బడ్జెట్లో తెరకెక్కినవే అయినప్పటికీ ఫెస్టివల్ సీజన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాయి. దీంతో తమిళ సినిమా పరిశ్రమకు మంచి పొంగల్ అవకాశం కోల్పోయినట్లు ముద్రపడింది. కోలీవుడ్కు ఈ సీజన్ పూర్తిగా అండర్ యూటిలైజ్ అయినట్లు సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. బాలీవుడ్ మెగాస్టార్ అమితాబ్ బచ్చన్ సూరత్ ఎయిర్పోర్ట్లో భారీ జనసమూహం మధ్య చిక్కుకున్నారు. ఆయన్ని చూడాలని భక్తులు ఉధృతంగా పరిగెత్తడంతో గాజు తలుపు పగిలిపోయింది. పరిస్థితి అదుపు తప్పకుండా భద్రతా సిబ్బంది త్వరగా స్పందించారు. ఈ ఘటన గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. సూరత్ ఎయిర్పోర్ట్లో అమితాబ్ బచ్చన్ రాకతో ఫ్యాన్స్ ఉధృతులయ్యారు. ఆయన్ని చూడటానికి వచ్చిన జనాలు భారీగా గుమిగూడారు. ఈ హడావిడిలో గాజు తలుపు బద్దలైంది. ఈ ఘటనతో పరిసరాలు కొంతసేపు గందరగోళంగా మారాయి. అయితే భద్రతా సిబ్బంది సమయానికి స్పందించి అమితాబ్ను సురక్షితంగా బయటకు తీసుకెళ్లారు. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని తెలుస్తుంది. మెగాస్టార్ ఆరోగ్యం స్థిరంగా ఉంది. ఈ సంఘటన ఆయన అభిమానుల ఉధృతిని మరోసారి చూపించింది. సినీ ప్రపంచంలో అమితాబ్ బచ్చన్ ఇప్పటికీ భారీ ఫాలోయింగ్ కలిగి ఉన్నారని ఈ ఘటన తెలియజేస్తుంది. అలాగే ప్రముఖులు బయటకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా ఈ ఘటన సూచిస్తోంది.